నమస్కారం అండి. అయితే ఈ ఆశ్రమ వ్యవహారం లోపల ఏమైతుందంటే దీనికి ఒక కమిటీ అనేది ఉందన్నమాట. అయితే ఆ కమిటీ వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు ఏం చేసారు, దీన్ని ప్యారడైజ్ స్కూల్ వాళ్ళకు లీజుకి ఇవ్వడం జరిగింది. అయితే దాని నుండి డబ్బులు వస్తాయి కదా, మన దేవాలయాన్ని డెవలప్మెంట్ కోసం వాడుకుంటాం అనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. అయితే మొదలు వాళ్ళు మాట్లాడింది ఒక రకంగా మాట్లాడారు. తర్వాత ఏం చేసారు, ఆ వచ్చిన డబ్బులను మూడు గుళ్ళకు వంచాలి అనేటువంటి ఆలోచన వెనక సీటు తీసుకొని వచ్చారు వాళ్ళు. మొదలేమో కోటి రూపాయలు మన టెంపుల్కే వస్తాయని చెప్పారు. ఆ తదనంతరం ఏమన్నారు, వెంకటేశ్వర గుడికి ముప్పావు, పావుల మందం, ఇటు బ్రహ్మంగారి గుడికి కొంత, రామాలయానికి కొంత అని మూడు భాగాలు విభజించడం జరిగింది. అప్పుడు నేనేం చేసిన, వాళ్ళని వ్యతిరేకించిన. ఏమని, మొదలు కోటి రూపాయలు వస్తాయన్నారు కదా, మళ్ళీ తర్వాత అట్లెందుకు చేస్తుండ్రు అని అని చెప్పి అది చేయడం జరిగింది. తర్వాత రెండు మీటింగులు కూడా పెట్టారు కమిటీ వాళ్ళు. పెట్టి వాళ్ళు ఏం చేసారు, ఈ జాగా అనేది ఇవ్వడానికి వీలు లేదు, అది మన దేవస్థానం భూమి కదా, అది ఎవరొక్కరి సొత్తు కాదు కదా, సో అలారప్పుడు ఆయన ఏ ఉద్దేశంతో అది చేయించిండో దాన్ని కాపాడాలి మనం తప్ప కానీ ఇవ్వడానికి ఎవరికి అధికారం లేదు అనేది కమిటీ రెండు సార్లు తీర్మానం చేయడం జరిగింది. బాడీని కూడా డిజాల్వ్ చేసినారు. ఇప్పుడు ప్రస్తుతానికి ప్రెసిడెంట్ గౌరిశెట్టి మునీందరే ఉన్నారు దానికి. తర్వాత కొత్త బాడీ ఎన్నుకుందాం అనే వరకు శ్రీరామనవమి వచ్చింది, అది పెద్ద కార్యక్రమం కదా, ఇక అప్పుడు బాగా ఇబ్బందులు ఉండి ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని రోజుల తర్వాత కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరుగుద్ది. దాని తర్వాత కమిటీ ఏ నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాల ప్రకారంగా ఉన్న సభ్యులు కానీ ఎవరు కానీ ఎదుర్కోవాల్సి వస్తుంది. అట్లా
అంటే అగ్రిమెంట్ చేసింది ఎవరు?
అగ్రిమెంట్ చేసింది కమిటీలో ఉన్న ఒక వైస్ ప్రెసిడెంట్, ఆయన పేరు వైస్ ప్రెసిడెంటే కావచ్చు, నారాయణ రెడ్డి అని, ఆయన గోపాల్ రెడ్డి, కిషన్ రెడ్డి వీళ్ళు కలిసి చేసిండ్రు అన్నమాట.
ఎవరు చేసారు?
పాతిమారెడ్డి, ప్యారడైజ్ స్కూల్ పాతిమారెడ్డికి చేసిండ్రు వీళ్ళు.
ఎన్ని సంవత్సరాలు చేసారు?
నైంటీ నైన్ ఇయర్స్ లీజు, తొంభై ఎనిమిది లక్షలు డబ్బులు.
అంటే సంవత్సరం సంవత్సరం ఇవ్వాలా లేకుంటే?
లేదు, మొత్తం తొంభై ఎనిమిది లక్షలు ఇవ్వాలి, తొంభై తొమ్మిది ఏళ్ళ అగ్రిమెంట్ అన్నమాట అది. అయితే దాన్ని ఏం చేసారు, రామాలయానికే వాడుకుందామని మొదలు చెప్పారు. తర్వాత అగ్రిమెంట్ మీద సంతకం అయిన తర్వాత ఏమన్నారు, అట్లా కాదు మూడు గుళ్ళకు వంచాలి, అది గుడే ఇది గుడే అది గుడే అని మళ్ళీ చెప్పారు అన్నమాట. అప్పుడు నేను వ్యతిరేకించడం జరిగింది.
అప్పుడు మీ అభిప్రాయం ఏమైనా తీసుకున్నారా? మీ సలహా సూచనలు కానీ?
ఎప్పుడు ఇది పెట్టేటప్పుడు? అదే పెట్టేటప్పుడు మనకు కోటి రూపాయలు వస్తున్నాయి కదా అనే మాట చెప్పిండ్రు అన్నమాట. అయితే రామాలయానికి కోటి రూపాయలు అని మొదలు చెప్పారు. అయిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఈ మూడు గుళ్ళకు వంచాలి అనేది చెప్పారు. అంటే వెంకటేశ్వర గుడితో మనకేం సంబంధం, ఇది స్వామివారు సంపాదించిండు, ఆయన గుడికి అవసరం కానీ పక్క గుళ్ళకు మనం పెట్టుడు ఏందని దాని మీద నేను అపోజ్ చేయడం జరిగింది.
అవును.
అలాని
డబ్బు మాత్రం ఎక్కడున్నది ఇప్పుడు మరి?
ఇక ఎక్కడ ఉన్నది మనకు తెలియదు. అది మొత్తం నారాయణ రెడ్డి, గోపాల్ రెడ్డి, కిషన్ రెడ్డి లావాదేవీలు. ఆ సంతకం వరకు తప్ప మిగతా విషయం నాకు ఏది చెప్పలేదు. ఎన్ని వచ్చినాయి కూడా ఇవాళ వరకు చెప్పలేదు. అంటే మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు చెప్తేనే ఇన్ని డబ్బులు వచ్చినాయని తెలిసింది. కానీ మనకి ఇంతవరకు మళ్ళీ మన నన్ను సంప్రదించాలి. ఒక మూడు నెలలు న్యాయం పడి నన్ను బాగా అరాచ్మెంట్ చేసేవాళ్ళు. అయితే నేనేమనుకున్నా, టెంపుల్ డెవలప్మెంట్ అయింది కదా అనే ఉద్దేశంతోనే ఆలోచించి చెప్పడం జరిగింది.
అంటే ఇప్పుడు ఈ ట్రస్ట్కు మీకు ఏం సంబంధం?
నేను స్వామివారి మనమని.
మేము కుటుంబ సభ్యులం స్వాముల వారికి. అయితే యాక్చువల్గా ఇది ఏంటి, మా తాతయ్య పేరు మీదనే ఉండే, సర్గం నర్సయ్య అనే పేరు మీద ఉంటే వీళ్ళు ఏం చేసారు, అన్ని గూడు పుటాన్లు కట్టి సచ్చిదానంద ఆశ్రమ ట్రస్ట్ కమిటీ అనే పేరు మీద మార్చారు.
ఉమ్.
అప్పుడు మేము లేము, నలభై ఐదు రోజులు మేము యాత్రలు తిరగడానికి పోయినాం.
ఉమ్.
అదే సందుగా చూసి వీళ్ళు ఎంఆర్ఓ పైసలు ఇచ్చి ఆ చచ్చిపోయిన రామరెడ్డి ఉన్నాడు కదా పటివారు, వాళ్ళ లంగా అందరిని ముంచి ఆడు వేయండు, విపరీతంగా పైసలు తిని వాళ్ళు ఇష్టం ఉన్నట్టు రాశారు.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
అప్పటికి ఎంఆర్ఓ ఆపమని కూడా ఇచ్చిండు లెటర్. వాడు ఒకటే రోజులో పాస్బుక్లు తయారు చేసిండు. చూడు, యా మీరు ఇప్పుడు రెవెన్యూ విషయం మీకు అందరికీ తెలుసు, మనం ఒక్కరోజు పనులు అయ్యేది రెవెన్యూలో ఉంది ఎప్పుడన్నా.
అవును. ఉమ్.
ఒక్కరోజు వాళ్ళు చేసిండ్రు, తెల్లారి ఎంఆర్ఓ ఆపమని కూడా ఇచ్చిండు. ఆ లెటర్ ఉంది ఇప్పుడు మా దగ్గర.
ఉమ్.
అది జరిగిన విషయం అండి.
అంటే ఇప్పుడు ఇట్లా మీకు మోసం జరిగింది అని అంటున్నారు కదా, అంటే ఈ విషయంలో మీరు ఏమైనా ఫిర్యాదు చేసారా అధికారులకు?
మోసం జరిగింది. ఎంఆర్ఓకి ఇచ్చినాం, ఆర్డీఓకి ఇచ్చినాం, తర్వాత ఎస్ఐకి ఇచ్చినాం, సిఐకి ఇచ్చినాం, ఎస్పీకి ఇచ్చినాం, ఏఎస్పీకి ఇచ్చినాం.
ఉమ్.
లేడీ ఉండే ఏఎస్పీ ఒక ఆమె, ఆమెను కలిసినాం.
అవును. అవును. ఉమ్.
తర్వాత ఇంకా ఆ సార్ పేరు యాదకర్త అందరినీ కలిసినాం. ఒక సిపిని తప్ప అన్న సిపి మా పరిధిలో లేదు, మీరు వాళ్ళ దగ్గర కొంటారు అన్నారు. సిపిలో రెండు గంటలు కూర్చుండి వచ్చినాం.
ఉమ్. ఉమ్.
సిపి ఉండి అప్పుడు ఆ ఒక సార్ కొత్తగా వచ్చిండు, కేరళనో కర్ణాటక అతను, ఆ సార్ పేరు యాదగిరి. ఆయన కలవండి అంటే పర్సనల్గా పోయి మా ప్రెసిడెంట్ మేము కలిసినాం. కలిసి లెటర్ అయితే నేను యాక్షన్ తీసుకుంటా సార్ అన్నాడు.
ఉమ్.
కానీ వీళ్ళు ఏం చేస్తారు అంటే ఎంఆర్ఓలను పైసలు ఇచ్చి మేనేజ్ చేస్తారు వీళ్ళు.
ఉమ్.
మాకు అర్థమైంది, వాళ్ళ ఆర్డీఓ కూడా ఒప్పుకున్నాడు ఆ మాట, ఎంఆర్ఓను వీళ్ళు మేనేజ్ చేస్తుండ్రు అనే మాట చెప్పడం జరిగింది.
ఉమ్. ఉమ్.
అట్లా మేనేజ్ చేసి నడిపిస్తుండ్రు అన్నట్టు.
ఇప్పుడు ఫిర్యాదు కాపీలు మీ దగ్గర ఉన్నాయా సార్ మరి?
ఫిర్యాదు కాపీలు ఉన్నాయండి.
ఉమ్. అంటే ఇప్పుడు మీరు మీరు ఏం కోరుతున్నారు మరి? ఇప్పుడు మీకు అన్యాయం జరిగింది అంటున్నారు కదా.
ఇప్పుడు అన్యాయం జరిగింది, దాన్ని క్యాన్సిల్ చేయాలి. ఎవ్వరం ఇక్కడికి ఒక ఇంచు భూమి తీసుకునరాదు, దాని డెవలప్మెంట్కి అందరం సహకరిద్దాం, అందరు కలిసి చేద్దామని మేము అంటున్నాం.
ఉమ్. ఉమ్.
ఏ కమిటీ ఎట్లా తీర్మానం చేస్తే అట్లా.
అంటే ఇప్పుడు మీకు పాత కమిటీ ఉందా, డిజాల్వ్ అయిందా?
పాత కమిటీ డిజాల్వ్ అయింది, ప్రెసిడెంట్ ఉన్నాడు ప్రస్తుతానికి, గౌరిశెట్టి మునీందర్తోనే నడుస్తుంది. అయితే ఆ రోజు ఏమైందంటే వీళ్ళు అన్యాయంగా చేసిండ్రు కదా అని కమిటీని డిజాల్వ్ చేసేసారు అన్నమాట ఇమీడియట్గా.
ఉమ్.
ఆ రోజు గ్రామ ప్రజలు చాలా మంది, వంద వంద యాభై మంది, ఏది ఊరు ప్రముఖులు కూడా వచ్చారు. వాసాల రమేష్ కానీ, సర్గం నర్సయ్య కానీ, వేముల శేఖర్ కానీ, జేరిపోతుల మొండయ్య, బూస కృష్ణ, వీళ్ళందరూ చాలా మంది వచ్చారు.
ఉమ్. ఇక్కడ ఒకసారి కూర్చొని మాట్లాడేది అదే విషయమా?
ఒక రెండు సార్లు మీటింగ్లు పెట్టారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
అయితే అప్పటికి ఏమైంది, మనకు శ్రీరామనవమి దగ్గరికి వచ్చింది కదా, ఇప్పుడు కలవదని చెప్పి శ్రీరామనవమి హడావుల్లో పడి ఇక మళ్ళీ ఎవరి పనులలో వాళ్ళు పడి కొద్దిగా ఆగిపోయింది.
ఉమ్. ఉమ్.
తర్వాత ఇప్పుడు బాడీ అనేది ఏర్పాటు చేయడం జరుగుద్ది. జరిగిన తర్వాత వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ప్రకారంగా నడవాలి అనేది ఉద్దేశం.
ఉమ్. ఇప్పుడు ఈ ట్రస్ట్ ల్యాండ్ ఎంత ఉన్నది?
ట్రస్ట్ ల్యాండ్ మొత్తం మనకు రికార్డు ప్రకారంగా తొమ్మిది ఎకరాలు ఉంటుంది.
తొమ్మిది ఎకరాలు.
నాలుగు నాలుగు గుంటల ముప్పై మూడు ఒకటి ఉంది, నాలుగు గుంటల పద్దెనిమిది ఒకటి ఉంది, రెండు సర్వే నంబర్లలో ఉంది.
ఏంటి ఏంటి సర్వే నెంబర్లు?
టూ సెవెంటీ ఎయిట్ జ్ఞాపకం కరెక్ట్గా జ్ఞాపకం కరెక్ట్గా తెలియదు, ఉంది ఉన్నాయి కానీ జ్ఞాపకం లేదు.
అంటే కొంచెం కరెక్ట్గా పేపర్లు ఉన్నాయి. ఉమ్.
టూ సెవెంటీ ఎయిట్ ఏదో ఉన్నట్టుంది సార్, కరెక్ట్గా తెలియదు.
ఉమ్. ఇప్పుడు ఎంతవరకు ల్యాండ్ అన్యాక్రాంతమైంది అనుకుంటారు జాగాలు?
ఇప్పుడు మా దగ్గరికి అయితే ఇప్పుడు ఏమైందంటే బ్రహ్మంగారి గుళ్ళకి వెళ్ళి కొంత తీసుకున్నారు, వాళ్ళకి ఇన్ని డబ్బులు ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
మా దగ్గర ఒక గుంటన్నర రెండు గుంటలు పోతుందని అన్నారు. అయితే ఆ పక్క భూమి ఏంటంటే అసైన్ ల్యాండ్ కింద గవర్నమెంట్ భూమి కింద ఉంది.
ఉమ్.
అప్పుడు కలెక్టర్ అమ్మ ఉన్నప్పుడు ఏం చేసింది, దేవాలయ కార్యక్రమాలకు ఉపయోగించుకోండి, మొదలు ఎస్సీ వాళ్ళకి కొంతమందికి అలాట్మెంట్ చేసిర్రు, ఇద్దరికి ముగ్గురుకు, వాళ్ళు కూడా సరెండర్ అయిపోయారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పోనీ దేవాలయానికి ఉపయోగపడి శ్రీరామానికి అన్ని వెహికల్ పెడతారు కదా, పోనీ దేవస్థానం కోసమే అని వాళ్ళు కూడా సహకరించారు, కాదని అంటలేము.
అవును. ఉమ్.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, రోడ్డు కిందకి ఇచ్చారు అనే దాని మీద వాళ్ళు ఫైట్ చేస్తారు.
ఆ.
ఇట్లా మాకు ఇచ్చిన దాన్ని మేము కూడా దేవాలయానికి అన్నాం కదా అనే ఉద్దేశంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు మేము ఏంటంటే దీన్ని అపోజ్ చేస్తున్నాం, దాన్ని ఉన్నది ఉన్నట్టుగా కాపాడాలి అనేటువంటిది మా ఆలోచన.
ఉమ్.
కానీ ఇప్పుడు ప్రత్యేకంగా నేను కరీంనగర్లో ఉండే మనిషి ఇప్పుడు నెల పదిహేను రోజులు ఇక్కడనే ఉంటున్నాం. మేము ముగ్గురు అన్నదమ్ములు ఇక్కడనే కలిసి ఉండి దీన్ని ఏదైనా డెవలప్మెంట్ చేద్దాం, అందరు సహకారం తీసుకొని డెవలప్ చేద్దాం అనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నాం. నా పేరు స్వర్గం మునీందర్ నాథ్.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News.
Hi everybody, subscribe to G K News.